హాయ్ అండి, welcome to my channel. అందరూ రాఖి పండుగ ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. నాకైతే ఇది చాలా ఇష్టమైన పండుగ. మా అన్నయ్య, వదిన, మా అల్లుడు. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ టై చేశాను. అన్న చెల్లెల బంధం గురించి ఒక చిన్న కవిత చెప్తాను, వినండి. రక్తం పంచుకొని పుట్టింది చెల్లి, రక్తం చిందించైనా కాపాడేవాడు అన్న. అనురాగాన్ని పెంచేది చెల్లి, అనుబంధాన్ని పెంచేది అన్న. చెల్లెలి చిరునవ్వే అన్నకి ఐశ్వర్యం, అన్న ఆదరణే చెల్లికి మనోధైర్యం. ఈ జగత్తులో బంధానికి మూలమే ఈ రక్త సంబంధం, అదే అన్న చెల్లెల అనుబంధం. అందరికీ అన్నయ్య ఉండకపోవచ్చు, అన్న ఉన్నా లేకపోయినా అన్న విలువ అందరికీ తెలియజేసేలా ఉండాలి. అన్న చెల్లెల స్టోరీ ఒకటి చెప్తాను. చెల్లి అడిగిందంట అన్నయ్యని, అన్నయ్యకేమో టెన్ ఇయర్స్, చెల్లికేమో ఫైవ్ ఇయర్స్. చెల్లి అడిగిందంట అన్నయ్యని, ప్రేమ అంటే ఏంటి అన్నయ్య నాకు తెలీదు అని అడిగిందంట. అన్నయ్య అన్నాడు, రోజు నువ్వు నా బ్యాగ్లో నుండి చాక్లెట్ తీసుకుంటున్నావు, చాక్లెట్ తీసుకున్నావు అని తెలిసినా కూడా నేను అక్కడే పెడుతున్నాను, నువ్వు డైలీ తీసుకున్నా నేనేం అనట్లేదు, ఇది ప్రేమ అంటే అంటున్నారు. అంత చిన్న వయసులోనే అన్న చెల్లెల విలువ, అనుబంధం, ఆప్యాయత ఈ విధంగా ఉందంటే పెద్దయ్యాక ఎలా ఉంటుంది? అన్న చెల్లెలి బంధం ఎవరు విడదీయరాని బంధం. చిన్నప్పటి నుండే పిల్లలకి గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి అని స్టార్టింగ్ నుంచే గైడ్ చేయాలని చెప్తున్నారు. అలాగే బాయ్స్ కూడా చెప్పాలి. సో మనం గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అని చెప్పిన విషయాలు ఎప్పటికీ గుర్తుండేలా చెప్పాలి. ఎందుకంటే మౌమిత విషయంలో యావత్ ప్రపంచమంతా తన కోసం చిందిస్తుంది, రోదిస్తుంది. అలాంటివి మరొక ఆడపిల్లకు జరగకుండా ఉండాలి అంటే మన పిల్లలని మనమే మంచి పద్ధతిలో పెంచితే, మంచిగా గైడ్ చేస్తే, మంచి ఏదో చెడేదో చిన్నప్పటి నుండే అలవరుచుకుంటే ఇలాంటి విషయాలు మళ్ళీ ఇంకొకసారి రిపీట్ కాకుండా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.